అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
August ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రోజున కరీంనగర్ కార్పొరేషన్ పదవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి మహాదేవుని భార్గవి విజయ్ గారి ఆధ్వర్యంలో ఫ్రెండ్లీ వాకర్స్ అసోసియేషన్ సభ్యులతో కలిసి మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కరీంనగర్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే పుర్మల శ్రీనివాస్ గారు విచ్చేసి మొక్కలను నాటడం జరిగింది. అద్భుతమైన పాటలు, చలక్తులతో ఉత్సాహంగా మొక్కలను నాటారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. అత్యంతం ఆసక్తికరం ఈ వీడియో చివరి వరకు చూడండి.
నమస్కారములు. ఈరోజు మన గిద్దెపెరుమల్ల గుడి గ్రౌండ్లో పచ్చదనం పరిశుభ్రత అనేటువంటి కార్యక్రమంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈ walkers association friendly walkers association ఆధ్వర్యం లోపల, తర్వాత విజయ్ కుమార్ యొక్క ఇనిషియేషన్ తోటి మనము ఈరోజు ఈ యొక్క చెట్లు నాటేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
శ్రీనారాయణ నమస్తే.
ఈ విజయభారత ఆ చెట్లు నాటే కార్యక్రమం మనం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇదివరకే మనం ఇన్ని చెట్లు పెడితే ఎంతో చాలా ఆహ్లాదంగా ఉన్నది. మన అందరం హ్యాపీగా సంతోషంగా మనం చేసుకుంటున్నాం. దీనికి ఈ యొక్క కార్యక్రమానికి మన మిత్రులు పెద్దలు సీనన్న గారు మనకు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. వారికి మనము స్వాగతం, మన గ్రౌండ్ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారు ఈ యొక్క కార్యక్రమం వారి మొదటి దాన్ని ఈశాన్య మూల లోపల ఆ నాటు నాటితే అప్పుడు అది మొక్కై మ్రాణై వృక్షమై అది అందరికీ నీడగా ఉండాలని, చల్లగా ఉండాలని కోరుకుంటూ సీనన్ సీనన్నను సీనన్నను ఈ చెట్టు నాటాల్సిందిగా కోరుతున్నాం.
స్వాగతం సుస్వాగతం. పారదేవా పెద్ద మనిషి. అందరూ ఒక్క కాడ దిగుతారు, మొగల మొగం మనమే పడుతున్నారు. చెట్టు పొక్కలు దిగాలి.
చెట్టు అంటే ఇది మొదటి
మళ్ళీ
చలో ఇట్లా ఇటు ఇక్కడ నుంచి ఇటు నుండి ఫోటో దిగుదాం.
అందరు చేతులు కడుక్కోరు ఇక. రోజు నీళ్ళు తెచ్చిపోయాలి, అట్టి కాదు. వాకింగ్ వస్తున్న వాళ్ళు ఎవరు చెట్టుకు వాళ్ళు నీళ్ళు పోస్తారు.
మొదటగా ఈరోజు చాలా శుభదినం, పండుగ పర్వదినం. ఏంటంటే కరీంనగర్ పట్టణంలోని గిద్దెపెరుమల్ల గుడి దేవాలయ ఆవరణలో ఉన్న గ్రౌండ్లో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మరియు కమిటీ సభ్యులకు, ఇక్కడ హాజరైన ప్రముఖులకు, పెద్దలకు, ఉద్యోగస్తులైతే రాజకీయ నాయకులైతే ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయకాలం ఉదయకాలం నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మరియు వినాయక నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ మీరు ఇంత మంచి కార్యక్రమం చేపట్టి ఈ కార్యక్రమంలో భాగంగా అంటే వృక్ష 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 రక్షితే రక్షిత అనే విధంగా చెట్లను మనం పెంచే ఆలోచన చేస్తే మనకు భవిష్యత్తులో ఉల్లాసంగా ఉత్సాహంగా మన ఆరోగ్యంగా ఉండడానికి మంచి ఆక్సిజన్ చేయడానికి అది చేతునిస్తాయి. కాబట్టి అంత మంచి కార్యక్రమం మీరు ఏర్పాటు చేసుకునే కార్యక్రమంలో భాగంగా నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలతో పాటుగా మరియు ఇంత మంచి కార్యక్రమంలో కమిటీ సభ్యులు దీన్ని తీసుకొని అందులో మరియు భార్గవ విజయ్ గారు, అదేవిధంగా ఇందులో వివిధ రకాలుగా అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నారు, వాకర్స్ అసోసియేషన్లో కమిటీ సభ్యులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు, మరియు మహిళలు ఉన్నారు. మీరు ఇటువంటి కార్యక్రమం మున్ముందు తీసుకొని భవిష్యత్తులో ప్రజలకు మరియు సమాజానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేపడుతూ ఉంటే బాగుంటుందని ఇంకొకసారి మిమ్మల్ని అభినందపరుస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.
జై భారత్.
జై భారత్.
తెలంగాణ
కానీ ఇది ఇది పెరుగుతుంది. మరి ఒకటి ట్రీ కార్డ్ అయితే
ఫ్రీ కార్డు కావాలి బావ.
ఇది ఎందుకంటే ఇలా గొడ్లు వస్తాయి, మేకలు. ఇదే పెట్టండి.
దాన్ని లోపల పెట్టి కడియాలి.
రైట్.
అన్నగారు తలకాయ లేపుతుంది.
పార పారేదే
అటు తిరిగి ఆడు కూర్చో అన్న.
ఇంకా కొంచెం లోతు చేసేది ఉండేనా?
అన్న, ఏ చెట్టు పెట్టు.
ఇది అదొక్కటి తీసే అంతే.
అది ఉండదు అన్న, ఒరగకుండా ఉంటుంది. బండ తీసిన తొక్కు తొక్కు అని తొక్కు.
అన్న నమస్తే.
ఓకే.
ఉండు, ఉండు, ఉండాలి.
వాపసు రావాలి, ఇక కోతులు అడవికి చేరాలి. పెరుమల్ల టెంపుల్ చెట్లు పెరగాలి. ఫ్రెండ్స్ యూనియన్ అంతా కలిసి, ఫ్రెండ్స్ యూనియన్ అంతా కలిసి మొక్కలన్నీ నాటాలి, వనలు వాపసు రావాలి, కోతులు అడవికి చేరాలి, వనలు వాపసు రావాలి, కోతులు అడవికి చేరాలి. ఫ్రెండ్స్ వాకర్స్ అంతా కలిసి మొక్కలన్నీ నాటారు, ఫ్రెండ్స్ వాకర్స్ అందరూ కలిసి మొక్కలన్నీ నాటారు. గిద్ద పెరుమల్లా టెంపుల్, గిద్ద పెరుమల్లా టెంపుల్, పచ్చని కల కలలాడాలి. గిద్ద పెరుమల్లా టెంపుల్, వనలు వాపసు రావాలి, ఇక కోతులు అడవికి చేరాలి, వనలు వాపసు రావాలి, ఇక కోతులు అడవికి చేరాలి. Thank you sir. మరి ఈ సందర్భంగా
చెట్లని పెరగాలి, పిట్టలాగా
ఇంకోటి వాడతాడు ఇంకా. అలే
ఏకుదంతు దయవంతు చారు భుజధారి, ఏకుదంతు దయవంతు చారు భుజధారి, మౌతు పే సిందూరు సోహై మూసికి సవారి, మౌతు పే సిందూరు సోహై మూసికి సవారి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ మాతా పితా మహాదేవ.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
మళ్ళీ ఏ మలానా దావే.
మల్లారెడ్డి మల్లారెడ్డి
మళ్ళీ కట్టేసి వచ్చిండు. బొంద తోడుకొని కట్.
ఇక మనం ఫోటో కొరకు దిగినట్టు. పార పారే.
ఈ పెట్టాలి, అన్ని పెట్టాలి.
అన్ని కాదు, ఇది బాగా బందోస్తుంటా.
ఏ పెట్టాలి
చలో
చలో చలో చలో.
ఇది దీన్ని
జై బోలో గజానన మహారాజ్.
కాపాడాలి.
జై.
అక్కడ ఈ చెట్టు ఎదగకుంటే
అన్నా పోతా.
రైట్.
సరౌండింగ్ ఉంది.
అట్లా తీసుకొని సెటప్ చేసుకోవచ్చు తర్వాత.
ఇవాళ రావు కావచ్చు కదా. మళ్ళీ పెడతా అన్నారు. అయితే మనం మొన్న సండే పెట్టినాం కదా.
చెట్టు పెట్టి పీకెత్తారనేది ఒక ముగ్గురు చెప్తారు.
ఒకసారి మన అందరూ ఇటుకు రాండి. దా వంకారు.
దా ఓ రా, ఇజన చూడే.
కట్టకట్టాలి.
మీద ఒకరు ఖచ్చితంగా రేపు ఒక వ్యక్తినైనా పెట్టి అన్ని సెట్ చేసి పెట్టాలి.
ఎన్ని ఐదో నాలుగు నాటినట్టున్నాడు.
కొంచెం కర్రలు అయితేనే మంచిగా ఎక్కువ.
అట్లనే మంచిగా రేపు ఒక్కరు పెట్టి మంచిగా చేస్తాడు.
చుట్టూ కట్టకట్ట
దాతలు చూడు, దాతలు చూడు,
ఇప్పుడు నూట యాభై ఒకటి మనం కొనుక్కొచ్చినా కూడా తిట్టుకుపోయి.
బొంగులు ఆర్డర్ చేయాలి.
బొంగులు కొన్ని ఎవరైనా దాతలు కొన్ని బొంగులు బాగా.
ఒక గజం, రెండు గజాలు.
అది నువ్వెట్టు, అది నువ్వెట్టు, అది నువ్వెట్టు.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ గ్రౌండ్కి వచ్చిన వాకర్స్కి మన
పెద్దలందరికీ
సీనన్న పురుమల్ల సీనన్న గారికి, కంటెస్టెడ్ ఎమ్మెల్యే అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది ప్రకృతి పచ్చదనం అనేది మనుషులు రాను రాను పొల్యూషన్ ఎక్కువైతుంది కాబట్టి చెట్లు నాటడం వల్ల ఆ పొల్యూషన్ చాలా వరకు తగ్గించవచ్చు అనేది అందరూ అనుకొని ఇది చెట్లు నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాకర్స్ అందరూ పాల్గొన్నారు, మహిళలు కూడా పాల్గొన్నారు. ఎక్కడైతే ఇప్పుడు పొల్యూషన్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, ప్రకృతి ఏమో తక్కువ ఉంది. దీని అందరినీ దీన్ని తగ్గించాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క చోట చెట్లు నాటే ప్రోగ్రాం పెట్టాలనేది
పెట్టాలి పెట్టాలి పెట్టాలి, అన్ని చెట్లను పెట్టాలి.
అనుకుంటున్నారు అందరూ. గవర్నమెంట్ కూడా ఈ ప్రోగ్రామ్ తీసుకొచ్చింది.
లోపల
ఇక్కడికి వచ్చిన అందరు పెద్దలందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్య అతిథిగా సీనన్న, ముఖ్య అతిథి ముఖ్య అతిథిగా సీనన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.
ముఖ్య అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు.
మీ పేరు చెప్పండి మేడం.
నా పేరు మహాదేవుని భార్గవి, కోతిరాంపూర్ మహిళా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు.
పదవ డివిజన్ అధ్యక్షురాలు.
ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క జీవికి ఇది ఆక్సిజన్ ఇస్తూ అందరినీ కాపాడే దిశలో ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం వచ్చిన పెద్దలందరికీ మరియు విజయ భార్గవి మేడం వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
వాకర్ సభ్యులందరికీ సభ్యులందరికీ.
మా ఫ్రెండ్లీ వాకర్స్ తరఫున ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి వాకర్ సభ్యులందరికీ నమస్సుమాంజలి. Thank you, ధన్యవాదాలు.
ఓకే సీనన్న, thank you అక్క.
అన్నగారు.
రాదన్న పెట్టేసినావు అది.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, S V J C colleges Tirulotapalle Karimnagar, Tejas colleges and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international C B S E school Kothapalli, Paradise schools Rekurthi Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, the Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior colleges court చౌరస్తా Rekurthi Karimnagar, Atom coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్.
నవరాత్రోత్సవాల్లో భాగంగా.
కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.